Shri Varaha Lakshmi Narasimhaswamy కొలువైన సింహాచలం గిరి ప్రదక్షిణకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై తేదీన ఈ గిరి ప్రదక్షిణకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యొక్క గిరి ప్రదక్షిణలో ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్రంలోని దేశ విదేశాల్లో ఉన్నటువంటి సుమారు పది లక్షల మంది భక్తులు పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. ముప్పై రెండు కిలోమీటర్ల మేరకు సాగేటువంటి ఈ గిరి ప్రదక్షిణకు సంబంధించినటువంటి రహదారి ఏర్పాట్లు కూడా దాదాపు పూర్తి చేస్తున్నారు. ఎందుకంటే భక్తులు నడిచేటప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ యొక్క సున్నితమైనటువంటి ఆ యొక్క రహదారిని కూడా సిద్ధం చేస్తూ ఉంది జీవీఎంసీ.
నరసింహుని మహిమలు గనరే మాయమ్మలు.
దేవస్థానం కూడా దానికి తగ్గటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా యంత్రాంగం ప్రత్యేకమైన దృష్టి సారించింది. ఆ రోజు మధ్యాహ్నం అంటే ఇరవైవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల సమయంలో స్వామివారి పూలరథం ముందుకు కదలగా వెనక భక్తులు లక్షలాది మంది ఆ యొక్క ప్రదక్షిణ చేస్తారు.
మెచ్చి శ్రీహరి వరహ రూపాన సింహాచలము నందు సింహాద్రిగాను వెలసేను శ్రీహరి. సింహాద్రిగాను వెలసేను శ్రీహరి, సింహాద్రిగాను వెలసేను శ్రీహరి. కోటి మాయలు చూపుతూ సింహాద్రి కొలువయ్యి ఉన్నాడు ఆ క్షేత్రాన. కోటి మాయలు చూపుతూ సింహాద్రి కొలువయ్యి ఉన్నాడు ఆ క్షేత్రాన. సింహాచల చరితము ఓయమ్మలు విన్నవారు ధన్యులే.
గోవిందనామ స్మరణతో మొత్తం గిరుల చుట్టూ దద్దరిల్లిపోయే విధంగా ఆ యొక్క ప్రదక్షిణ ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పచ్చు. రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి గిరి ప్రదక్షిణకు సంబంధించి జీవీఎంసీ చక్కటి రహదారుల్ని నిర్మించింది. వాటినే మరలా ఇప్పుడు పూర్తిగా కాస్త సున్నితంగా తయారు చేసేటువంటి అంశంపై కూడా దృష్టి సారించారు. ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనేటువంటి భక్తులకు సేవ చేసేందుకు చాలా స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తుంటాయి. తాగేందుకు నీళ్లు, అల్పాహారం, అదేవిధంగా మందులు, ఇలా ప్రతి ఒక్కటి కాస్త సేద తీరేందుకు వీలుగా కుర్చీలు ఎక్కడికక్కడ ఈ ముప్పై రెండు కిలోమీటర్ల మేరకు ఎవరి స్థాయిలో వారు భక్తులకు సేవ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క ప్రయాణంలో చాలా వరకు అలసట గురవుతుంటారు కొంతమంది భక్తులు. అటువంటి వారికి కాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆ ఉపశమనం కలిగించేందుకు కొన్ని సంస్థలు ముందుకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా అవి చెప్పలేను, ఎందుకంటే అవి చూస్తేనే ఆ యొక్క ఆనందం కలుగుతుంది. భక్తి పారవస్యంతో ప్రతి ఒక్కరూ కూడా స్వామివారికి సేవ చేస్తున్నామా అనేటువంటి రీతిలో గిరి ప్రదక్షిణ చేసేటువంటి భక్తులకు సేవలు అందిస్తూ ఉంటారు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు. ఈ యొక్క యాత్రలో శోభాయమానంగా సాగేటువంటి గిరి ప్రదక్షిణకు సంబంధించి ప్రతి ఒక్కరూ స్వామివారిని స్మరించుకుంటూ తొలి పామంచ వద్ద కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణకు సంబంధించి సుమారు ఈ ముప్పై రెండు కిలోమీటర్ల యొక్క ప్రయాణం ఎనిమిది గంటల పాటు ఉంటుంది కనీసం. గరిష్టంగా చాలా వరకు పదిహేను గంటలు పదహారు గంటలు కూడా చేస్తుంటారు. ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీసు వారు, అదేవిధంగా వైద్య ఆరోగ్య సిబ్బంది, జీవీఎంసీ సిబ్బంది, ఇలా ప్రతి ఒక్క విభాగం కూడా ఎంతో కంటికి రెప్పలా ఈ యాత్రను సఫలీకృతం చేసేందుకు సాయశక్తులా కృషి చేస్తూ ఉంటారు.
సింహాచల చరితం వినరే ఓయమ్మలు, నరసింహుని మహిమలు గనరే మాయమ్మలు.
సింహాచల చరితం వినరే ఓయమ్మలు, నరసింహుని మహిమలు గనరే మాయమ్మలు.
వరహారూపుడై శ్రీహరి సింహాచలము నందు వెలసిండు.
వరహారూపుడై శ్రీహరి సింహాచలము నందు వెలసిండు.
భక్త ప్రహ్లాదుని భక్తికి మెచ్చి శ్రీహరి వరహ రూపాన సింహాచలము నందు సింహాద్రిగాను వెలసేను శ్రీహరి.
సింహాద్రిగాను వెలసేను శ్రీహరి, సింహాద్రిగాను వెలసేను శ్రీహరి.
కోటి మాయలు చూపుతూ సింహాద్రి కొలువయ్యి ఉన్నాడు ఆ క్షేత్రాన.
కోటి మాయలు చూపుతూ సింహాద్రి కొలువయ్యి ఉన్నాడు ఆ క్షేత్రాన.
సింహాచల చరితము ఓయమ్మలు విన్నవారు ధన్యులే మాయమ్మలు.
సింహాచల చరితము ఓయమ్మలు విన్నవారు ధన్యులే మాయమ్మలు.
వైకుంఠమేలేటి ఆ విష్ణుమూర్తియే ధర్మాన్ని కాపాడ సింహాచలము నందు వరహ రూపాన కొలువయ్యి ఉన్నాడు.
మరి అటువంటి యాత్ర రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి జూలై ఇరవై తేదీన మధ్యాహ్నం మొదలవుతుంది. ఇది ఇరవై ఒకటో తేదీ వరకు కొనసాగుతుంది. ఈ యాత్రలో పాల్గొనేటువంటి భక్తులకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసినట్లు దేవస్థానం తెలియజేసింది.